వచ్చే కొన్ని రోజుల్లో Kumbha rasi వారికి కోరిక నెరవేరబోనుంది. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి నవంబర్ 2025 ఒక ప్రత్యేకమైన నెలగా ఉండబోతుంది. ఈ నెలలో మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని ఫలితాలు అందుకోగలరు. ఉద్యోగ రంగంలో కొత్త బాధ్యతలు లేదా పదోన్నతి లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన భాగస్వామ్యాలు రావచ్చు. డబ్బు విషయంలో అడ్డుకట్టలు తొలగి ఆర్థికంగా కొంత ఊరట కలుగుతుంది. అయితే ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆరోగ్యపరంగా నిద్రలేమి, మానసిక ఒత్తిడి వంటి సమస్యలు ఉండవచ్చు. కాబట్టి ధ్యానం, యోగా చేయడం మంచిది. కుటుంబంలో పెద్దల సలహా తీసుకోవడం ద్వారా గృహ శాంతి నెలకొంటుంది. విద్యార్థులకి శ్రద్ధతో చదివితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ నెలలో శని అనుగ్రహం మీ పక్షంలో ఉంటుంది. కష్టపడి చేసిన పనికి ఫలితం తప్పకుండా లభిస్తుంది. భక్తితో శనిదేవుని పూజించండి. నల్లని వస్త్రాలు ధరిస్తే మరియు శనివారం దాన ధర్మాలు చేస్తే శుభ ఫలితాలు మరింతగా పెరుగుతాయి. మొత్తంగా చూస్తే నవంబర్ నెల Kumbha rasi వారికి సానుకూల మార్పులు, ఆశాజనక ఫలితాల్ని అందించే శుభమైన సమయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.